ఒక త్రీ మంత్స్లో మళ్ళీ ఇంటికి వెళ్తాం కదా అని చెప్పి మా పాప బర్త్డే తర్వాత ఇక్కడికి వచ్చేసాము. వచ్చేటప్పుడు వన్ కేజీ కారం అయితే తెచ్చాను. ఆ కారం అయితే ఇప్పుడు అయిపోయింది. అసలు కారం అయిపోతే ఇంట్లో కారం అయితే బాగుంటుంది, అవుట్ సైడ్ది అయితే ఏం వేసి చేశారో ఎలా వేసి చేశారో అని కొంచెం భయంగా ఉంటుంది. ఇంట్లోనే ట్రై చేద్దాం, ఏదో కారపళ్ళు చేసుకుంటాం కదా కొంచెం కొంచెం అలా ట్రై చేద్దాం అని చెప్పి ఎండుమిర్చి అయితే తెప్పించాను. ఇవైతే ఇక్కడ ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ చాలా కారం ఉంటాయి. ఎంత కారం ఉంటాయంటే ఎందుకో అంత కారం, చాలా కారం ఉంటాయి. ఇంకా ఎండుమిర్చితో ఏదో ట్రైల్ వేద్దామని చెప్పి ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా కరివేపాకు తీసుకుని ఫ్రై చేశాను. ఈ మూడు చల్లారాక మిక్సీ పట్టడానికి అసలు కారం ఎలా వస్తుందో, టేస్ట్ ఎలా ఉంటుందో, అసలుకి ఇది కారం ఎక్కువ, ఇదే క్వాంటిటీ మంచిగా వస్తే నెక్స్ట్ టైం కూడా చేసుకోవచ్చు అని అనుకున్నాను. కారం అయితే రెడీ చేసుకున్నాను. కర్రీలో వేసాక అయితే చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగా కనిపించింది, టేస్ట్ కూడా బాగుంది. కాకపోతే కారం అయితే చాలా ఎక్కువ ఉంది, ఒక్క స్పూన్ వేసినా సరే కారం చాలా ఉంది. నెక్స్ట్ టైం చేస్తున్నప్పుడు ధనియాలు జీలకర్ర క్వాంటిటీ పెంచుకోవాలి. టేస్ట్ అయితే మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం నా చేత్తో నేను చేసినప్పుడు నాకు నేనే పొగిడేసుకున్నాను, గ్రేట్ నువ్వు అని చెప్పి. కారం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే బాగా యూజ్ అవుతుంది కారం. కారం ఇలానే చేస్తారో లేదో కామెంట్ చేయండి. నేను చేసిన కారం వేసాక కర్రీ అయితే ఇలా వచ్చింది. Thank you for watching.